అయితే కాపరలు వాక్యం చెప్పినప్పుడు కష్టపడాలి మీరు నా దగ్గర విన్నారేమో నాకు తెలియదు ఏటి గౌరవంపేటలో కొంతమంది దేవుని వాక్యం చెప్పడానికి ఏ కష్టపడరు ఇలాంటి వాళ్ళకి బాపట్టలో ఒక దేవుని సేవకుడు పేర్లు పెట్టినాడు అన్నా మన కాపర్లలో కొంతమంది అయ్యగారులు ఉన్నారన్న వాళ్ళ పేర్లు పెట్టాను అన్నాడు ఏం పేరు పెట్టావు అని అడిగాను ఆయన అంటాడు ఒక ఆయన పేరు చెప్పమంటారన్నా ఆయన పేరు రెవరండ్ వెల్డింగ్ అన్నా అన్నాడు వెల్డింగ్ అంటే ఏంటన్నా అంటే ఏమి లేదన్నా అక్కడ దొంగ రెఫరెన్సు ఎక్కడ దొరక రెఫరెన్స్ ఇవన్నీ కలిపి బతికేస్తాడన్నా జనాలు నెత్తి మీద కొడతాడన్నా అన్నాడు ఈయన పేరు రెవరెంట్ వెల్డింగ్ అంటే మరొక అయ్యగారు ఉంటారన్న ఈయన పేరు రెవరెండ్ రబ్బర్ అన్నాడు అంటే గంట నారు చెప్పాలి కదా కనుక వాక్యం తీసుకుని అలా లోపల కంటెంట్ ఏమి లేకపోయినా వెళతామంటున్న ప్రసంగం అంతా ఈయన పేరు ఎవరో తెలుసా రబ్బర్ అయ్యగారు అన్నమాట అన్న మరొకలు ఉంటారన్న వీళ్ళ పేరేంటో రెవరెండ్ జంపింగ్ అదన్నాడు ఏంటో రెవరెండ్ జంపింగ్ అని అంటే వాక్యం ఎత్తుకుంటారన్నా అక్కడి నుంచి ఎగిరిపోతారన్నా మళ్ళీ అక్కడ అన్నా మళ్ళీ అంటే తీసుకున్న వచ్చిన దగ్గర మళ్ళీ చివరి వరకు రారట రెవరెండ్ జంపింగ్ వీళ్ళు ముగ్గురు పర్వాలేదు కానన్నా ఈ మధ్య మరొకలు కనబడుతున్నారన్న వీళ్ళ పేరేంటో తెలుసా రెవరెండ్ వామిటింగ్ అన్న అన్నారు ఏంటి వాంటింగ్ అని అంటే టీవీలోంతొక మొక్క ఒక మొక్క పేపర్లు ఉంది ఒక మొక్క ఒక మొక్క ఇంట్లో ఒక మొక్క అన్ని మొక్కలు నోట్లో పెట్టుకొని మనుషుల ముందు బులుక్ మని కక్కేస్తారన్నా వీరి పేరే రెవరెండ్ వాంటింగ్ అన్నాడు నిజం అంటే మనం మన కించపరచుకోవడానికి చెప్పడం లేదు కానీ దేవుని వాక్యం చెప్పడానికి ఎవరు స్ట్రగుల్ అవ్వడం లేదండి కొంతమంది మిమ్మల్ని ఉద్దేశం చెప్పడం లేదు ఒక ప్రసంగం చేయడానికి నీ ప్రిపరేషన్ టైం ఎంత ఒక సందేశం చెప్పడానికి మన సిద్ధపాటి సమయం ఎంత దాని వెనక ప్రార్థన ఎంత దానికి రాసిన నోట్స్ ఎంత నీ మనసులో ఆలోచించింది ఎంత నీ మనసులో అది గింగులు తిరిగించే ఆ సమయాలు ఎంత ఏముండవు ఇందులో పెట్టేసుకున్నాం బురుకుమణి అక్కేస్తాం నేను సేవకు వచ్చిన తొలి రోజుల్లో ఇవ్వండి పేతురంకులని ఓ పంచికట్టు సేవకుడు ఉండేవాడు ముసలి ఆయన వీరఘట్టం అనే ఊరిలో పచ్చికట్టు సేవకుడే కానీ పౌరుషంతో సేవ చేశాడు అందరినీ కోల్పోయాడండి అండి ఆ కొండల్లో అడవిల్లో పనిచేయడానికి అతని ఫ్యామిలీ ఎవరు లేరు చిన్న ఇంట్లో ఉండేవాడు ఇంతలో ఏ మందిరంలో పనిచేశాడు వాళ్ళైనా ఆయన అన్నా పాలన చూస్తారంటే ఎవడూ చూసేది లేదు అలాగే సువార్తగా తిరిగి ఎవడైనా అడుక్కునేవాడు కాదు చెప్పేవాడు కోడు కాదు కష్టం ఎవడైనా తీస్తే గింజ కాసుకొని ఏదో పచ్చని మెతుకులు తిని ఆయన సేవలో ఉంటే అలాంటి పెద్ద ఆయన కలుసుకుందాము సేవకు వచ్చిన తర్వాత ఆయన కలిశాను కలిసిన తర్వాత ఏం బాబు నా దగ్గరికి వచ్చామన్నాడు లేదు అంకుల్ నేను జాబ్ రిజైన్ చేశాను ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చాను ఏదైనా రెండు మాటలు మీ దగ్గర నుంచి వినిపోదామని వచ్చాను రెండు మాటలు చెప్పండి అంకుల్ అంటే ఆయన ఏదో వండుతానన్నాడు మీరు వండొద్దు నేనే వండుతానని వంట చేశాను ఇద్దరూ కలిసి భోంచేసాక వెళ్ళిపోయే ముందు ప్రార్థన చేసే ముందు రెండు మొక్కలు చెప్పండి అంకుల్ నేను నేర్చుకుని వెళ్తానంటే అని అన్నాడు బాబు మంచిది సేవకొచ్చావు ఉద్యోగం వదిలేవు సంతోషం రెండు మాటలు చెప్పమన్నావు నేను మొదటి మాట చెప్తాను వినన్నాడు చెప్పండి అంకులు అన్నాను ఎవడైనా నిన్ను పిలిచి కోడి కోసి భోంచేస్తే భోజనం పెడితే ఆడే రేపు నీ పేక్ వస్తాడని తెలుసుకోరా అన్నాడు అంకుల్ పిలిచి కోడి కోసం భోజనం చేస్తే ఆతిథ్యంతో తప్ప అంటే వాళ్ళది తప్పు కాదు నాయన వాళ్ళు మంచోళ్ళే కానీ నువ్వు ఎవరైనా కోడి కోసం నీకు భోజనం పెట్టినప్పుడు వాళ్ళ ముందుకు వెళ్ళి ఎవండి ముగ్ధ మీద ముగ్ధ ముగ్గ మీద ముగ్గ తిన్నావనుకో నువ్వు ఒక తిండిపోతాడు అన్న మాట మిగిలిపోతుంది నీ గొంతు దగ్గర కత్తి పెట్టుకుంటావని బాలమ్మ తప్పని వల్ల నువ్వు గొంతు దగ్గర కత్తి పెట్టుకుని బతకరని చెప్తున్నాను అన్నాడు ఇక్కడ ఉన్నారా లేదా రెండో మాట అన్నాడు నువ్వు వాక్యం చెప్పే సేవకు వచ్చావు బాబు ఎలా చెప్పాలో తెలుసా వాక్యమైన గింజల బైబిల్ నుంచి తీసి నీ హృదయం అనే కొండలో పోసి మోకాలు పొయ్యి మీద పెట్టి పరిశుద్ధాత్మని వేడని కట్టెల వేడి దాన్ని తగిలించి నీ అనుభవాలని గరిట తిప్పి కొంచెం కలిపి వడ్డించిన ఆయన కొంచెం ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నాడు వాక్య భగించాలా బైబిల్ నుంచి నీ హృదయం అనే కొండలో పోయి మోకాలనే అనే పొయ్యి మీద పెట్టు పరిశుద్ధాత్మను వేడని కట్టెలు వేడదని దాన్ని తగిలించు నీ అనుభవాలనే గరిటి తిప్పి కలిపి దాన్ని అప్పుడు వడ్డించిన ఆయన ఆరోగ్యం ఉంటారు ఈ ప్రజలు అన్నాడు పచ్చికొట్ట సేవకుడు కదా పురాతన సేవకుడు ఆయన భాషలోని చెప్పాడు కానీ అందులో చాలా వేదాంతం ఉంది ఆయనకి ఎక్కడ అర్థమైంది హోమినిటిక్స్ ప్రసంగ శాస్త్రం ఎక్కడ అర్థమైంది ఆయనకి అమలు ఆయనకి ఆయన చెప్పేది ప్రసంగ శాస్త్రమే నేను మీరు చెప్పుకోరే విషయం ఏంటో తెలుసా దేవుని వాక్యం చెప్పడానికి స్ట్రగుల్ అయిపోదాం నలిగిపోదాం ఒక విషయం చెప్పనా దేవుని వాక్యం చెప్పే సేవనంటే దేవుని లోకాన్ని దేవుని వాక్యంతో కలపడానికి మధ్యలో నలిగిపోయి సులువ పొందిన వాడే వాక్య సేవకుడైన కాపరి దేవుని లోకాన్ని దేవుని వాక్యంతో కలపడానికి మధ్యలో సిలువెక్కుతాడే వాడే కాపరి అలా సిలువెక్కడం రాకపోతే ఈ రెండింటి మధ్య నలగడం చేత కాకపోతే మనకు మహిమి కిరీటం దొరకదు పౌలంటాడు నా భయమంతా ఒకటేనండి నా సేవ పరీక్షించబడుతుంది నా బ్రతుకు తేటతల్లం అయిపోతుంది నాకు ఆ రోజున జీతం వస్తుంది ఈ మూడింటి విషయమై నేను ప్రభు విషయమైన భయమును కలిగి నేను మనుషులను ప్రేరేపిస్తూ సేవ చేస్తున్నాను సేవకులైన అన్నయ్యలు తమ్ముళ్ళు నేరుగా మీ మొక్క మీద అడుగుతున్నాను మన సేవలో దేవుని భయమే మనకు ప్రేరణిస్తుందా మన పరిచర్ యొక్క డ్రైవర్ దేవుని భయమేనా ఇది మొదట మాట ఇంకా చాలా చెప్పాలి ఒకటే అయింది రెండో చెప్తాను రండి